ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. tirumala tirumala కొండ చుట్టూ tirumala కొండ చుట్టూ ఉన్న కొండల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. శేషాచల అడవి ప్రాంతంలో శేషాచల అడవి ప్రాంతాల్లో మంటలు అయితే ఎగసి పడుతూ ఉన్నాయి. ఇక్కడ పార్వేట మండలం మండపం ప్రాంతంలో మంటలు ఎగసిపడి శ్రీగంధం వనం అయితే మంటలు అయితే వ్యాపించినాయి అనమాట. సో మీరు చూడొచ్చు, మొత్తం అంతా కూడా కొండ అంతా కూడా మంటలతో అల్లుకున్నాయి, మొత్తం అన్ని కొండలన్నీ కూడా. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ మంటలన్నీ కూడా ఎగసి పడుతూ ఉన్నాయి. కార్చిచ్చు అయితే అంటుకుందనమాట. శేషాచలం కొండల్లో మొత్తం అంతా కూడా ఇవన్నీ కూడా అంటుకోవడం జరిగింది. ఎండలతో అగ్ని ప్రమాదం జరిగిందని అధికారులు అయితే భావిస్తున్నారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అయితే అదుపులోకి అయితే తేవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారన్నమాట. మీరు చూసుకోవచ్చు, పెద్ద కార్చిచ్చు అయితే స్టార్ట్ అయింది శేషాచలం కొండల్లోని తిరుపతి tirumala చుట్టూ కూడా. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.